Tv49 News స్వాగతం. డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవం సందర్భంగా సిరివెల్లలో స్థానిక ఆదర్శ పాఠశాలలో పిల్లలకు అవగాహన ర్యాలీ కార్యక్రమాలను మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ ఇస్రాత్ బేగం అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మలేరియా అధికారి వి కామేశ్వరరావు పాల్గొని సీజనల్ వ్యాధుల పట్ల విద్యార్థులంతా అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు అవగాహన కల్పించాలని పలు జాగ్రత్తలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు డెంగ్యూ, మలేరియా ప్రజలకు సోకకుండా అవగాహన మరియు అవసరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. ముఖ్యంగా పరిసర ప్రాంతాలు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలని, అదేవిధంగా మన చుట్టుపక్కల ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలన్నారు. దోమలు వ్యాప్తి చెందకుండా చర్యలు చేపట్టాలన్నారు. పూల కుండీలు, కొబ్బరి బోండాలు, టైర్లు, ఖాళీ సీసాలు ఫ్రిడ్జ్ వెనుక భాగంలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలన్నారు. డెంగ్యూ దోమ నుండి నీటిలోనే పెరుగుతుందని, పగటి వేళ మాత్రమే కుడుతుందని, కిటికీలు మూసుకోవాలని, దోమతెరలు వాడాలని సూచించారు. వర్షాకాల సమయంలో నీటి నిల్వలు ఎక్కువగా ఉండకూడదని, వర్షం పడిన మరుసటి రోజున ముఖ్యంగా ఖాళీ స్థలాల్లో పేరుకుపోయిన నీటి నిల్వల్ని వెంటనే తొలగించాలన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ యూనిట్ అధికారి వెంకటేశ్వర రెడ్డి, స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి Mukesh, community health officer Rammohan Reddy, supervisor Aminabi, ANM, ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు, విద్యార్థులు, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా, ఎందుకంటే మీరందరూ senior most of the school, so మీకు ఈ అవేర్నెస్ కలిగిస్తే, సో మీరు మీ అందరికీ చెప్పి స్ప్రెడ్ చేసి, సో ఈ డిసీజెస్ను తగ్గించడానికి హెల్ప్ చేస్తారా అన్న ఒక ఆశతో, ఆశయంతో ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎక్కువ టైం తీసుకోకుండా నేను
వేదిక మీద ఉన్న ప్రిన్సిపల్ మేడం గారికి, మెడికల్ ఆఫీసర్ గారికి, సిహెచ్ఓ గారికి, మా సబ్ యూనిట్ ఆఫీసర్స్ గారికి, మిగిలిన మా స్టాఫ్ అందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా ఈ అవగాహన సదస్సుకు హాజరైన విద్యార్థిని విద్యార్థులకు కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మేము ఈరోజు వచ్చింది జూలై 1 నుంచి కూడా 31 వరకు యాంటీ డెంగ్యూ మంత్, అంటే డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవం. మన ఇండియా మొత్తం కూడా మనకి ఈ నెలలో యాంటీ డెంగ్యూ మంత్ అని సెలబ్రేట్ చేసుకున్నాం. సెలబ్రేషన్ అంటే ఏంటంటే మనకి డెంగ్యూ వ్యాధి రాకుండా మనం ఏం చేయాలి, ఈ డెంగ్యూ వ్యాధి అన్నది ఎక్కడి నుంచో మనకు వచ్చేది కాదు, మనకు మనమే సృష్టించుకుంటున్నాం. ఈ డెంగ్యూ వ్యాధి ఎలా వస్తుంది తెలుసు కదా మీకు? దోమ కుట్టడం వల్ల వస్తుంది. దోమ పేరు తెలుసా మీకు? ఆ దోమనే ఈడిస్ ఈజిప్టై అంటారు. దాని మీద తెల్లటి మచ్చలు ఉంటాయి కాబట్టి దాన్ని టైగర్ దోమ అని కూడా అంటారు. ఏమంటారు? టైగర్ దోమ. ఈడిస్ కలిగించే దోమ పేరు టైగర్ దోమ. కాబట్టి ఆ దోమ మన గోడ మీద వాలినప్పుడు కూడా మనం చూస్తే తెల్లటి మచ్చల్లాగా ఉంటే కనుక ఇది డెంగ్యూ దోమ అని మీరు గుర్తుపట్టవచ్చు. గుర్తుపట్టడం ఈజీ. డెంగ్యూ దోమ అంటే డెంగ్యూ దోమ గుర్తుపట్టి మా ఇంట్లో డెంగ్యూ దోమలు ఉన్నాయి, నువ్వు జాగ్రత్త తీసుకోవాలని చెప్పి మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. డెంగ్యూ అన్నది మనకి ఒక వైరస్ ద్వారా వ్యాపిస్తుంది.
ఇది ఎలా వ్యాపిస్తుందో మీకు తెలుసు. దోమకాటు వల్ల మనకి దోమకాటు డెంగ్యూ దోమ కుట్టినంతలో మనకి డెంగ్యూ రాదు. ఆ డెంగ్యూ దోమలో ఆ ఈడిస్ ఈజిప్టైలో ఆ వైరస్ అంటే నాకు డెంగ్యూ ఉంది, నన్ను ఈడిస్ ఈజిప్టై దోమ కుట్టింది, నా ఒంట్లో ఉన్న వైరస్ దాని శరీరంలోకి వెళ్తుంది, అది మిమ్మల్ని కుడితే మీకు డెంగ్యూ వస్తుంది. అంతే తప్ప దాంట్లో వైరస్ లేకుండా డెంగ్యూ దోమ ఎన్నిసార్లు కుట్టినా మనకి డెంగ్యూ రాదు. కాబట్టి అందుకనే ప్రత్యేకంగా మనకి డెంగ్యూ ఏదైనా కేసు వస్తే ఇంటి చుట్టుపక్కల అన్ని ఇళ్ళలో కూడా మందు చల్లేస్తారు. ఎందుకు? ఆ ఇంటి చుట్టుపక్కల 50 ఇళ్ళ వరకే ఎగరగలదు, 600 మీటర్ల కంటే ఎక్కువ దూరం వెళ్ళలేదు అది. ఈ డెంగ్యూ దోమ లక్షణం ఏంటంటే 600 మీటర్ల వరకు అంటే హాఫ్ కిలోమీటర్ వరకు వెళ్ళలేదు, హాఫ్ కిలోమీటర్ దాటి వెళ్ళలేదు. కాబట్టి ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే మన మలేరియా దోమ అనుకోండి 2 కిలోమీటర్ల పైన ఎగరగలదు అది. అలాగని ఉంటే మనకి డెంగ్యూ ఇంకా ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలా జరగటం లేదు. కాబట్టి దీనికి మనం ఏం చేయాలి? డెంగ్యూ వ్యాధి వస్తే లక్షణాలు ఏంటి? డెంగ్యూ వ్యాధి వస్తే అకస్మాత్తుగా జ్వరం వస్తుంది, సడన్గా వస్తుంది జ్వరం, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, వాంతులు, వీటితో మనకి ఈ లక్షణాలు ఉన్నాయంటే డెంగ్యూ అని మనం అనుమానించుకోవాలి. అనుమానించి మనకు పరీక్షలు చేయించుకోవాలి. పరీక్షలు ఎక్కడ ఉంటాయి? జ్వరం వచ్చి ఒక వారం రోజులు, ఒక 5 రోజులు లోపు అయిందనుకో, 5 రోజులు అయిందనుకోండి, అది దానికి టెస్ట్ మన పిహెచ్సిలో కానీ మన ఏఎన్ఎం దగ్గర కానీ ఎక్కడైనా సరే ర్యాపిడ్ టెస్ట్ అంటారు. దాన్నే presumptive test, dengue rapid test.
గారు మన మోడల్ స్కూల్ను ఎంపిక చేసి విద్యార్థులకు ఈ సీజన్లో వచ్చే కీటకజనిత వ్యాధుల గురించి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేడం ప్రిన్సిపల్ గారి యొక్క సహకారంతో ఈ యొక్క విద్యార్థులకు అవగాహన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వైద్యాధికారి డాక్టర్ ముఖేష్ గారు, ఆరోగ్య కేంద్ర సిబ్బంది, ఆశాలు తరచుగా మీ యొక్క మోడల్ స్కూల్ను ఉద్దేశించి ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ యొక్క వర్షాకాలంలో వ్యాపించే అతి ప్రధానమైన ప్రమాదకరమైన ఈ డెంగ్యూ వ్యాధిని గురించి, డెంగ్యూ వ్యాధి ఎలా వ్యాపిస్తుంది, దానికి ప్రివెన్టివ్ మెజర్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, నివారణ ఉపాయాలు ఏమిటి అనేది స్పష్టంగా మీకు అందరికీ మన వైద్య మలేరియా అధికారి గారు వివరిస్తారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించిన మేడం గారిని సార్ను ఉద్దేశించి రెండు పరిచయ వాక్యాలు చెప్పవలసిందిగా ఆశిస్తూ సభను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఇచ్చేసి ఆ మెడికల్ ఆఫీసర్ గారు, ఆ సిహెచ్ఓ గారితో కలిసి ఈ మోడల్ స్కూల్కి వచ్చి ఆ విద్యార్థిని విద్యార్థులకు యాంటీ డెంగ్యూ మంత్ అంటే డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవంలో సందర్భంగా వాళ్ళకి డెంగ్యూ వ్యాధి ఏ రకంగా వస్తుంది, డెంగ్యూ వ్యాధి రాకుండా ఏం చేయాలా, వచ్చిన తర్వాత చేయవలసినవి ఏంటి అనే విషయాల్ని వాళ్ళకి అవగాహన కల్పించి ఆ పిల్లల ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకి ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళ చుట్టాలకు కానీ లేకపోతే పక్కింటి వాళ్ళకి కానీ చెప్పి ఈ డెంగ్యూ వ్యాధి రాకుండా తగిన జాగ్రత్తలు వాళ్ళ ద్వారా వెళ్తే ప్రజల్లోకి వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రిన్సిపల్ గారు కూడా ఎంతో సహకరించి చెప్పిన వెంటనే పిల్లలందరినీ అసెంబ్లీ చేసి చెప్పండి సార్, ఇది చెప్పడం చాలా మంచిది, డెంగ్యూ మలేరియా అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి అవి రాకుండా ఉండాలంటే ప్రజల్లో ముందు అవగాహన కలగాల, కాబట్టి మీరు చెప్పండి అని చెప్పేసి ఆవిడ కూడా మంచి హృదయంతో ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసి అవకాశం కల్పించారు. అవకాశం కల్పించిన ఆవిడకి కూడా నా ధన్యవాదాలండి. మెయిన్ డెంగ్యూ ఏ రకంగా వస్తుందంటే దోమకాటు వల్ల వస్తుందండి. ఈ దోమ కూడా పగలే కుడుతుంది. ఈ దోమని ఈడిస్ ఈజిప్టై అని అంటారు, అలాగే టైగర్ దోమని కూడా అంటారు. ఇటువంటి దోమలు మనకి ఇంటి పక్కల, ఇంటి చుట్టుపక్కల, ఇంటి ఆవరణలోనే ఎక్కువగా ఉంటాయి. అదే రకంగా వచ్చిన తర్వాత వైద్యం తీసుకునే కంటే రాకుండా ఏం చేయాలి, ఇంటి చుట్టుపక్కల కానీ ఇంటి లోపల కానీ నీరు నిలవకుండా, వారం రోజుల కంటే నీరు ఎక్కువ కాలం నిల్వ ఉండకుండా, అంటే ఏంటి, మన ఫ్రిడ్జ్లో ఉంటాం, మన ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్ ఒక ట్రే ఉంటుంది, ఆ ట్రేలో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ వారానికి ఒకసారి క్లీన్ చేసుకోకపోతే దాంట్లో ఈ దోమ వెళ్ళి గుడ్లు పెడతారు. ఈ గుడ్లు పెట్టడం వల్ల ఆ గుడ్లు పెరిగి అది డెంగ్యూ దోమకి తయారవుతుంది. అది డెంగ్యూ ఉన్న వ్యక్తిని కుడితే మళ్ళీ కుట్టి మళ్ళీ ఇంకో ఆరోగ్యవంతమైన వ్యక్తిని కుడితే అతనికి డెంగ్యూ జ్వరం రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ డెంగ్యూ జ్వరం అనేది మనకు మనం తెచ్చుకుంటున్నాం కానీ బయట నుంచి ఎక్కడి నుంచి రావటం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో నీటి వనరులను వారానికి ఒకసారి పారబోసి మళ్ళీ కడిగి ఎండబెట్టి మళ్ళీ నీళ్లు పట్టుకుని, ఒకవేళ నీరు నిలవ పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తే కనుక ఖచ్చితంగా ప్రతి గచ్చు మీద కానీ ప్రతి డ్రమ్ము మీద కానీ మూత పెట్టుకుని ఈ దోమలు దాంట్లోకి వెళ్ళి గుడ్లు పెట్టకుండా చేసుకుంటే మనకి డెంగ్యూ రాదు. ఈ చేయవలసిన పనులు ఇవండి. ఈ రకంగా చేస్తే ప్లస్ ఇంకొకటి, మన ఇంటి చుట్టుపక్కల బంతి పువ్వులు కానీ బంతిపువ్వు చెట్లు కానీ పుదీనా మొక్కలు కానీ పెంచితే దోమలకు వాటికి పడదు. కాబట్టి దోమలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఈ బంతి పువ్వు మొక్కలు కానీ పుదీనా మొక్కలు కానీ ఇంటి ఆవరణలో పెంచుకుంటే ఈ దోమలు రాకుండా ఉంటాయి. అది మనం చేయకుండా పనులు ఏంటంటే, ఇంట్లో ప్లాస్టిక్ బకెట్లు అవి పగిలిపోయి ఉంటాయి, అవి పాడేయడం ఎందుకని చెప్పేసి ఈ సన్షేడ్ మీద ఎక్కడ వేస్తుంటాం, అది వర్షం నీళ్ళు పడతాయి, దాంట్లో పడి దాంట్లో గుడ్లు పెడతాయి. అలా చేయకుండా ఈ టెంకాయ చిప్పలు కానీ, ఇలా ప్లాస్టిక్ బకెట్లు కానీ, ఇవన్నీ ఏమన్నా ఉంటే కనుక ఇమీడియట్గా వాటిని డిస్పోజ్ చేయాలి తప్పించి ఇంట్లో దాచుకుని పెట్టుకుంటే, ఇంటి బయట పారేస్తే దాంట్లో వర్షం నీరు పడుతుంది. వర్షం నీరు పడితే దాంట్లో దోమ గుడ్లు పెడుతుంది. ఈ డెంగ్యూ దోమ మంచినీటిలోనే గుడ్లు పెడుతుంది. మన ఇంటి ఎదురుగుండా పారే మురికి కాలువలో గట్రా గుడ్లు పెట్టదు. ఇది ఫ్రెష్ వాటర్ బ్రీడర్ అని అందుకే పేరు. ఇది ఒక పారాసైట్. ఈ వైరస్ మనకి వైరస్ సోకిన వ్యక్తిని కుట్టి ఇంకొక వ్యక్తిని కుడితేనే ఈ వ్యాధి వస్తుంది. ఎక్కువ దూరం ఎగరలేవు. అందుకనే మోకాల కింద నుంచి కానీ మోచేతుల కింద కానీ దోమ కుడతారు. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరు కూడా పర్సనల్ ప్రొటెక్షన్ అంటే full hands, full pant, full పూర్తిగా బాడీ కవర్ అయ్యేలా బట్టలు వేసుకుంటే కూడా మనం ఈ వ్యాధి రాకుండా ఒక రకంగా అరికట్టవచ్చు. అదేవిధంగా ఈ డెంగ్యూ వ్యాధి లక్షణాలు ఏ రకంగా ఉంటాయంటే అకస్మాత్తుగా జ్వరం రావడం, కండరాల నొప్పి, కీళ్ళ నొప్పులు, వాంతులతో ఇది ప్రారంభమవుతుంది. ఇలా ప్రారంభమైన వెంటనే మనం డెంగ్యూ అని గుర్తించుకుని ఇమీడియట్గా మనం దీనికి, ఈ డెంగ్యూకి మనకి వైద్యం లేదు కాబట్టి దీనికి రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. రెస్ట్, ఫ్లూయిడ్స్ తీసుకుంటే 80% తగ్గిపోతుంది. కానీ దీంట్లో మూడు రకాలు ఉంటాయండి: డెంగ్యూ జ్వరం, dengue haemorrhagic, dengue shock syndrome. Dengue జ్వరం అనేది ఆటోమేటిక్గా వచ్చిన తర్వాత 5-6 రోజులు తగ్గిపోతుంది. డెంగ్యూ హెమరేజిక్ జ్వరం అన్నది ఒంటి మీద దద్దుర్లు వచ్చి ఈ పంటి చిగుళ్ళలోంచి బ్లడ్ కారడం, ఇది జరిగిందంటే దాన్ని డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అంటారు. అది ప్రమాదకరం. అదేవిధంగా డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటే ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోతుంది. లోపల పేగుల్లో కూడా రక్తస్రావం అవుతుంది, తెలియదు పైకి. అది మోషన్ ద్వారా కానీ, లేకపోతే ముక్కు ద్వారా కానీ, చెవుల ద్వారా కూడా బ్లడ్ అవుతుంది. ఈ రెండు రకాలు కూడా ప్రమాదకరం. ఈ రెండు రకాలుగా వచ్చినప్పుడే మనం హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ప్లేట్లెట్స్ ఎక్కించుకుంటే కనుక మనకి ఈ వ్యాధి క్యూర్ అవుతుంది. కానీ పడకుండా మీ ఆరోగ్యాన్ని మీరు రక్షించుకుంటారని కోరుకుంటూ ఈ మీడియా ద్వారా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you.